హలో అండి, ఇవి ఏం కురుకురేనో తెలుసా? ఓట్స్తో చేసిన Kurkure చాలా అంటే చాలా బాగుంటాయి. పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారు. ఈవినింగ్ స్నాక్స్ అడిగినప్పుడు ఈ విధంగా ఒక్కసారి చేసి ఇవ్వండి, భలే బాగుంటాయి, హెల్తీ కూడా. మరి ఓట్స్తో Kurkure ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
Friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ స్నాక్స్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. పిల్లలు ఎప్పుడైనా Kurkure అడిగితే ఇలా ఒక్కసారి ఇంట్లో చేసి ఇవ్వండి. చాలా అంటే చాలా హెల్దీ Kurkure అయితే చేయబోతున్నాను. అది ఏంటో తెలుసా? ఓట్స్తో అయితే Kurkure చేయబోతున్నాను. ఓట్స్తో ఎప్పుడైనా Kurkure తిన్నారా? ఓట్స్తో Kurkure తినకపోతే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మరి ఓట్స్తో Kurkure ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఇక్కడ వచ్చేసి నేను ఓట్స్తో Kurkure అన్నాను కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్లా ఇవ్వండి, ఇష్టంగా అయితే తినేస్తారనమాట వాళ్ళు. ఇంకా ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒకసారి ఇలా కొత్తగా ట్రై చేయండి Kurkure. ఇవి వచ్చేసి ఓట్స్లోనే చాలా రకాలు ఉంటాయి కదండి. నేను ఈ ఓట్స్ అయితే తీసేసుకున్నాను. ఒక కప్పు ఓట్స్ అయితే తీసుకున్నాను. మీరు ఎంత కావాలనే దాన్ని మీరు దాన్ని బట్టి తీసుకొని చేసుకోండి. ఇప్పుడు ఒక కడాయి అయితే పెట్టేసుకొని ఇప్పుడు అందులోకి ఓట్స్ అయితే వేసుకుందాము. ఒక కప్పు ఓట్స్ అయితే తీసుకున్నాను. ఇవి కొంచెం వేయించుకోవాలి. ఇవి ఒకసారి బాగా కలిపేసుకొని కొద్దిసేపు వేడి చేసుకోవాలన్నమాట. కొంచెం మిక్సీ పట్టుకుంటే మనకి పొడి పొడిలా అవుతుంది. ఇలా కొంచెం ఫ్రై చేసి ఇది వేడెక్కిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా ఇలా ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలి అండి. ఇప్పుడు పౌడర్ లాగా మనం మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న దాన్ని కొలుచుకోవాలండి. మరి ఒక ఆ బౌల్ కంటే కొంచెం ఎక్కువే అవుతుందన్నమాట పౌడర్ పట్టుకుంటే. నేను ఈ కప్పు కొంచెం పెద్ద సైజు కప్పు అయితే తీసుకున్నాను. ఒక కప్పు మనకి అయిందనమాట. ఒక కప్పు వేసేసుకుందాం. ఇప్పుడు ఇలా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా మెత్తగా పౌడర్ లాగా కావాలి చూడండి. ఇలా మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో బియ్యం పిండి కూడా తీసేసుకోవాలి చూడండి. పొడి బియ్యం పిండి ఒక కప్పు తీసుకోవాలి. ఏ కప్పుతో మనం ఓట్స్ అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఓట్స్ ఇది కూడా తీసేసుకోవాలి. వేసుకొని రెండు కూడా కలిపేసుకుందాం ఒకసారి.
ఇలా రెండు కూడా కలిపేసుకున్న తర్వాత ఇందులోకే మనం శనగపిండి కూడా వేసుకోవాలి అండి. ఒక 2 స్పూన్లంతా శనగపిండి వేసుకోండి. శనగపిండి వచ్చేసి మీరు తీసుకున్న పిండిని బట్టి వేసుకోవాలి. ఇలా 2 స్పూన్ల శనగపిండి కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాము. మీరు ఎక్కువ కావాలనుకుంటే ఇంకా ఎక్కువ తీసుకోవచ్చు. ఇలా కలిపేసుకున్న తర్వాత
ఇప్పుడు నెక్స్ట్ ఒక కడాయి అయితే పెట్టేసుకొని మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో నీళ్ళు అయితే తీసుకోవాలి అండి. 1.5 కప్పుల నీళ్ళు అయితే తీసుకోవాలి. 1.5 కప్పుల నీళ్ళు, 2 కప్పులకి 1.5 కప్పుల నీళ్ళు అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇవి ఉడికించుకోవాలి ఈ నీళ్ళు వచ్చేసి. ఇప్పుడు ఇందులోకే మనం రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసేసుకుందాము. ఈ నీళ్ళు వచ్చేసి మనకి మరగాలి. ఇలా నీళ్లు మరుగుతున్నప్పుడు మనం పొడి చేసి పెట్టేసుకున్నాం కదా, ఈ రెండు అంతా కూడా కలిపేసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా దగ్గర పడే వరకు కలిపేసుకోవాలి. ఇలా ఈ విధంగా కలిపేసుకోవాలి. మీరు కావాలంటే ఇందులోకి కారము అవన్నీ కూడా ఇప్పుడు వేసుకోవచ్చు. దగ్గర పడే వరకు పెట్టేసుకొని గ్యాస్ అయితే ఇంకా ఆఫ్ చేసేసుకోవాలండి. మనకి 1.5 కప్పు కరెక్ట్ సరిపోతుంది, ఎక్కువ వేసుకోకండి నీళ్ళు అయితే మటుకు. ఇలా అనేసుకున్న తర్వాత ఇది కొంచెం చల్లారాలి. చల్లారిన తర్వాత
ఇలా చల్లారిన తర్వాత ఇంకొక ప్లేట్లోకి అయితే తీసుకొని ఒకసారి బాగా ప్రెస్ చేసేసుకోవాలి చూడండి. ఇలా చేత్తో బాగా ప్రెస్ చేస్తూ చల్లారిన తర్వాత చేసుకోవాలి ఈ విధంగా. 1.5 కప్పు మరీ ఎక్కువ వేసుకుంటే మీకు మెత్తగా అయిపోతుంది, మనకు Kurkure షేప్ చేసుకోవడానికి రాదు. చేసేసుకున్నాక ఇంకా ఇలా ముద్దలాగా చేసేసుకున్నాం చూడండి. ఇంకా ఈ విధంగా చేసుకొని కొంచెం చేతికి నూనె అప్లై చేసేసుకుందాము. ఇలా కొంచెం చేతికి నూనె అనేది అప్లై చేసేసుకొని ఇప్పుడు మనం కొంచెం తీసేసుకోవాలి చూడండి. ఈ విధంగా కొంచెం తీసుకొని మనం Kurkure అయితే చేసేసుకుందాము. ఫస్ట్ రౌండ్గా చేసేసుకొని ఇలా మనకు Kurkure షేప్ అనేది చేసేసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా చూసారు కదా, ఈ విధంగా షేప్ వస్తుంది మనకి. ఇలా చేసేసుకోవడమే ఇంకా Kurkure వచ్చేసి. చూసారు కదా, ఇప్పుడు చేసుకున్న వాటిని ఇలా ప్లేట్లో పెట్టేసుకుందాము. మరి ఎక్కువ లావు చేసుకున్నారనుకోండి మనకి లోపల పచ్చిగా ఉంటాయన్నమాట, ఫ్రై క్రిస్పీగా కావు. ఇలా ఈ విధంగా చేసేసుకోవాలి షేప్ను వచ్చేసి. ఇంకా ఇలాగే కొంచెం కొంచెం పిండిని తీసేసుకొని ఇలా చేత్తో ప్రెస్ చేసుకుంటూ చేసేసుకోవడమే. Kurkure వచ్చేసి మనకి రెడీ అయిపోతుంది. ఇలా చేత్తో ఇంకోటండి, ఇలా చేత్తో అంటే మనకి Kurkure షేప్ వచ్చేస్తుంది. ఇలా చిన్నగా కావాలనుకుంటే ఇలా చిన్నగా, ఇలా అంటే మనకు షేపు. ఇంకా అన్ని కురుకురేలు కూడా ఈ విధంగా చేసేసుకోవాలి. ఇక్కడైతే ఫస్ట్ అయితే కొన్ని చేసి పెట్టేసుకున్నా చూడండి. ఈ విధంగా ఒకదాని మీద ఒకటి వేసుకున్నా కూడా అతుక్కోవన్నమాట ఇవి వచ్చేసి. ఇంకా ఇక్కడ వచ్చేసి డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె కూడా వేసేసుకున్నాను. నూనె వేడెక్కిన తర్వాత వేసుకోవాలి. ఇలా ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మీడియంలో పెట్టుకోవాలి చూడండి. పెట్టుకొని మనం చేసి పెట్టేసుకున్నాం కదా ఈ కురుకురేని ఇలా నిదానంగా వేసేసుకుందాము. ఎన్ని అయితే పడతాయో అన్నీ కూడా వేసుకోండి, అన్నీ వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి. ఇలా వేసేసుకున్నాక వెంటనే కదపకూడదు, కొద్దిసేపు అలానే ఉంచేయాలి. వెంటనే కదిపితే అంత ఇదైపోతాయి అన్నమాట. కొద్దిసేపు అయిన తర్వాత కదుపుకోవాలి. తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ ఇవి వేగుతూ ఉంటాయి, మిగతా Kurkure కూడా చేసేసుకుందాం ఇలాగే. ఇంకా నాకు ఇక్కడైతే ఇంత పిండి అయితే ఉందన్నమాట. ఇంక ఇదంతా కూడా చేసేస్తాను అవి వేగేలోపు. ఇలా కొద్దిసేపు అయిన తర్వాత కదుపుకోవాలండి. ఇవి వచ్చేసి సిమ్లో పెట్టుకొని మనకు క్రిస్పీగా అయ్యే వరకు కాల్చుకోవాలి. హైలో పెట్టినామనుకోండి సరిగా కాలవన్నమాట. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇవి వచ్చేసి ఇంకా కొద్దిసేపు అయితే ఉండాలి, అప్పుడే మనకు కొంచెం సౌండ్ అయితే వస్తుంది. ఇంకా కొద్దిసేపు అయితే వేయించుకోవాలి చూడండి. ఇవైతే ఎక్కువ అయితే కలర్ చేంజ్ అయినట్టయితే అనిపించవు చూడండి. ఈ విధంగా మనకు సౌండ్ అయితే వస్తున్నాయి అప్పుడే. ఇప్పుడు మనం తీసేసుకుందాం వీటిని. ఇంకా ఇలా ఆయిల్ పోయేంత వరకు తీసేసుకొని ఇంకా గిన్నె బౌల్లోకి అయితే వేసేసుకుందాము. చూసారు కదా, ఇలా ఇంకా మిగతా కొన్ని అయితే చేసి పెట్టేసుకున్నాం, ఇవి కూడా వేసేసుకుందాము. ఇంకా ఇలాగే ఎన్ని అయితే పడతాయో ఇంకా అన్నీ కూడా వేసేసుకోవాలి. ఇంకా సేమ్ ఇందాక ఎలా చేసేసినామో అలాగే చేసేసుకోవాలి. మీ సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి ఇదంతా కూడాను. అన్నీ అయిన తర్వాత చూద్దాం. ఇంకా Kurkure అన్నీ రెడీ అయిపోయాయి. చూసారు కదండి ఎంత క్రిస్పీగా భలే వచ్చాయన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం కారం అవన్నీ కూడా వేసేసుకుందాము. నిజంగా చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు ఇందులోకి మనం కారం అయితే వేద్దాము. మీరు మీ స్పైసీని బట్టి కారం అయితే వేసేసుకోండి. ఇందులోకి కొంచెం రుచికి ఆల్రెడీ మనం వేసుకున్నాము, కొంచెం ఉప్పు అయితే వేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి కొంచెం చాట్ మసాలా కానీ ధనియాల పొడి కానీ వేసేసుకోవాలి అండి. ఇలా ఈ విధంగా వేసేసుకొని మొత్తం కూడా కలిపేసుకుందాము. ఈ కురుకురేకి పట్టే విధంగా కలిపేసుకోవాలి.
ఇలా ఈ విధంగా అన్నీ కూడా కలిపేసుకున్న తర్వాత ఇంకా ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఇవి ఓట్స్తో Kurkure అంటే ఎవరు నమ్మరు, అంత టేస్టీగా ఉంటాయి. చూసారు కదా, ఇలా హోల్లా పడితే మనకు Kurkure పర్ఫెక్ట్గా వచ్చినట్టు ఈ విధంగా ఉండాలి. ఇంకా ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాము, అంతే క్రిస్పీగా ఉంటాయి. ఇంకా ఇప్పుడైతే టేస్ట్ అయితే చూస్తున్నా అండి. క్రిస్పీగా సౌండ్ మీకు వినిపిస్తుందో లేదో, చాలా అంటే చాలా క్రిస్పీగా. అసలు మనం ఓట్స్తో చేసినామంటే ఎవరు నమ్మరు, పిల్లలు అయితే అసలు చాలా ఇష్టంగా తినేస్తారు. ఓట్స్తో Kurkure చాలా అంటే చాలా బాగున్నాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, సూపర్. మీకు అందరికీ ఖచ్చితంగా నచ్చుతాయి ఈవినింగ్ స్నాక్స్ లాగా. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే ఓట్స్తో Kurkure ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.